నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, మకర రాశి వారికి మరి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశి వారికి బాగుంది, అంటే యావరేజ్గా ఉంది అని చెప్పాలి. ఏలినాటి శని ట్రయాడ్లో, ఏలినాటి శని త్రయం రాసుల్లో ఇది మొట్టమొదట అత్యధికంగా పీడింపబడుతున్నటువంటి రాశిగా మొన్నటి వరకు ఉంది. ఈ మార్చి నెల నుంచి పట్టు వదిలేసిందనమాట. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి నాలుగో ఇంట్ల గురుడు ఉండడం, ఇరవై ఆరు మార్చి తర్వాత ఈ యొక్క బుధుడు జాయిన్ అవ్వడం మేషరాశిలో, అంతకుముందు ఏడు మార్చి బుధుడు మూడో ఇంట్లో ఉండడము, రాహువు రవి పద్నాలుగు మార్చితో ఉండడము, ఈ గ్రహ సంచారాన్ని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే యావరేజ్గా ఉంది అని చెప్పాలి. ప్రభుత్వపరమైనటువంటి పనుల్లో వీళ్ళకి పనులు ముందుకెళ్తాయి. అంటే సపోజ్ బిల్ కాంట్రాక్టర్స్ ఉన్నారు, municipal contractors, R and B, irrigation వీళ్ళు, గవర్నమెంట్ కాంట్రాక్టర్స్, ఇటువంటి వాళ్ళ బిల్స్ ఇంతకాలం పెండింగ్లో ఉన్నాయి. అటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటి. రెండవది, ఈ ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఏముంటాయి, కోర్టు లావాదేవీలు ఇలాంటివి అనుకుందాం. అలాంటివన్నీ కూడా వీళ్ళకి విడుదల అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత కోర్టు వ్యవహారాల తర్వాత డీప్గా వెళ్తాం. జనరల్గా గవర్నమెంట్ పనులన్నీ ముందుకెళ్తాయి. స్టూడెంట్స్ ఉంటారు, గవర్నమెంట్ టెస్టులు రాసినటువంటి వాళ్ళు, వాళ్ళకి గవర్నమెంట్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలకు వచ్చేసరికి ఎకనామిక్ ఫ్రంట్లో వీళ్ళకి ప్రమోషన్స్ రావు, ఆర్థిక ఇబ్బందులు లైట్గా ఉంటాయి. అంటే డబ్బు ఉంటుంది, ఆ డబ్బు పెట్టేసి ఇల్లు కొనేశారు వీళ్ళు, దానికి మరి ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి కదా, ఒక్కొక్కడు యాభై ఐదు వేలు ఇన్స్టాల్మెంట్లు కడుతున్నారన్నమాట. ఆ విధంగా ఇబ్బంది అనేది అనిపిస్తుంది కదా. కాబట్టి ఈ టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, ఏ విధమైన బకాయిలు ఉండవు. ఓల్డ్ పెన్షనర్స్కి బ బకాయిలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఏ విధంగా చూసినా ఈ మకర రాశి వాళ్ళకి పట్టు వదిలేస్తుంది, మధ్యలో కుంభరాశి వాళ్ళని పట్టు బిగుస్తుంది ఏలినాటి శని. అండ్ మీనరాశి వాళ్ళకి ఇంకా అంత గట్టిగా పట్టుకోలేదు. కాబట్టి ఒక సంవత్సరం పాటు జరిగేటటువంటి ఈ యొక్క పోరాటంలో మన మకర రాశి వాళ్ళు భయపడాల్సినటువంటి అవసరం లేదు. వెళ్ళిపోతుంది, బాయ్ బాయ్ చెప్తుంది అన్నమాట.
మరి వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు, అలాగే ఎలాంటివి ప్రారంభించకూడదు అనేసి అంటారు?
అన్ని రకాల వ్యాపారాల మీద ఈ ప్రభావం పడుతుంది. బుధుడి పరిస్థితి బాగుండలేదన్నమాట. అలాగే చిట్ ఫండ్స్, ఈ షేర్సు ఈ వ్యాపారాలు అస్సలు బాగుండవు. చిట్టీలు పాటలు నడిపేటటువంటి వాళ్ళు వాళ్ళకి చిట్టీలు డబ్బులు కడతారు, మొదటి నెల రెండు నెలలు కడతారు, పాడేసుకుని వెళ్ళిపోతారు, ఇక తర్వాత కట్టరు వాళ్ళు. అలాగే మోసగాళ్ళు ఉంటారు చూడండి, ఆ మోసగాళ్ళు మూడో ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి దొంగలు, చోర్లు, వీళ్ళు చిట్టి పాటలు వేసేసి ఆరేసి కోట్లు ఏడేసి కోట్లు వసూలు చేసేసుకుని పారిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మంచిది అది. పాపం నిజాయితీగా చేసేటటువంటి చిట్ ఫండ్స్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళు ఇబ్బందులు పడతారు. అలాగే ఈ యొక్క షేర్స్ మార్కెటింగ్ రంగాలను కనుక తీసుకున్న వాళ్ళు కూడా బాగుండలేదు. ఇక ఈ బట్టల బిజినెస్, ఫుడ్ ఇండస్ట్రీ, టెక్స్టైలు, బట్టల షాపులు, చిన్న చితక ఈ వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. ఇక ఆయిల్ తవుడు ఫ్యాక్టరీలు, రైస్ మిల్స్, చేపల రొయ్యల చెరువులు ఇవి బాగుంటాయి. మరి ఇక మనకి స్వీట్ షాపులు, గోల్డ్, సుగంధ ద్రవ్యాల వ్యాపారాలు ఇవి కొంచెం డల్గా ఉంటాయి.
మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉంది, అలాగే స్టాక్ మార్కెట్ వారికి ఎలా ఉందంటారు?
స్టాక్ మార్కెట్ బాగాలేదని చెప్పాలి. కాబట్టి కర మకర రాశి వాళ్ళు స్టాక్ మార్కెట్ దూరంగా ఉండడం మంచిది. ఇక రియల్ ఎస్టేట్ రంగం అనేటటువంటిది ధనాన్ని ఇస్తుంది కానీ సాటిస్ఫాక్టరీగా ఇవ్వదు. ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం ధనాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే అక్కడ మనకి కుజుడు పదిహేను మార్చి తర్వాత ధనస్థానంలోకి వస్తున్నాడు, శనితో కలుస్తున్నాడు. మరి అంతకుముందు చక్కగా మనకి స్వక్షేత్రగతుడైనప్పటికీ కూడా మకర రాశిలో మనకి ఈ యొక్క కుజుడు ఉచ్చస్థితి, శని శని సొంత క్షేత్రంలోనే ఉచ్చస్థితి మనవాడు కుజుడు కాబట్టి అప్పుడు బాగుంది. మొదటి రెండు వారాలు బాగుంటుంది, తర్వాత వారాలు మూడు నాలుగు వారాలు రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి యావరేజ్గా ఉంటుంది అని చెప్పుకోవాలి మనం.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది అనేసి అంటారు?
ఏలినాటి శని అంటేనే ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి మకర రాశి వాళ్ళకి మెంటల్ టెన్షన్ అధికంగా ఉంటుంది. కోర్టు సమస్యల్లో తిరగడము, ఇవి అవి స్ట్రెస్ అనమాట. డబ్బులు టైంకి చేతికి అందకపోవడము ఇవి. అది కాకుండా ఈ మకర రాశి వాళ్ళు తెగ తెగ తింటారన్నమాట. తిండి అంటే విపరీతమైన ఇష్టం వీళ్ళకి. కాబట్టి ఈ ఈ తిండి తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవి కూడా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. Mental tensions and indigestion problems. ఈ ఫుడ్ రెగ్యులేట్ చేసుకుంటే, తక్కువ తిని జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది.
మరి కుటుంబ పరంగా వీరికి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు?
కుటుంబ పరంగా కొంచెం చికాకులే. మా ఇంట్లో వాళ్ళు వీళ్ళకి ఫోర్స్ఫుల్గా వీళ్ళని ఏదైనా పనికి ఒప్పుకుంటారు తప్ప హార్ట్ఫుల్గా ఒప్పుకోరనమాట. కాబట్టి భర్తలు అర్థం చేసుకోరు, అత్తగారులు అర్థం చేసుకోరు, అత్తగారు అర్థం చేసుకుంటే భర్త అర్థం చేసుకోరు, ఆడపడుచులు అర్థం చేసుకోరు, ఇలాంటి చికాకులు. ఆ తర్వాత ఆఫీస్లోకి వెళితేనేమో కొలీగ్స్ అర్థం చేసుకోరు, బాసు హెరాస్మెంటు, ఇలాగా జరుగుతూ ఉంటాయి.
మరి అలాగే వీరికి కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యల నుంచి ఒక వంతు బయట పడినట్లే చెప్పుకోవాలి మకర రాశి వాళ్ళు. అంటే టోటల్గా అన్ని కోర్టు సమస్యలు అన్నీ తీరిపోవు. మకర రాశి వాళ్ళకి ఒక కేసు కాదు, ఏలినాటి శనిలో జరుగుతున్న వాళ్ళ మీద రెండు మూడు కేసులు వచ్చేస్తాయి.
ఈ కుంభరాశిలో ఇప్పుడు ఒక భార్య కేసు పెట్టింది అనుకో, four ninety eight A case, domestic violence, ఇలాంటి రెండు కేసులు అయిపోయినాయి అనుకుందాం. అప్పుడు నా రెండు ఒక సెక్షన్ పెట్టిన, మెయింటెనెన్స్ కేసు ఒకటి, డైవర్స్ కేసు ఒకటి, ఇలా రకరకాల కేసులు అనేటటువంటి అందులో ఒక భాగం ముగింపుకు వస్తుందన్నమాట. మిగతా భాగాలు కంటిన్యూ అవుతాయి, పూర్తిగా వదిలే సమస్య లేదు. మకర కుంభమీన రాశులకు కోర్టు సమస్యలు పోవడానికి అప్పుడే అవకాశం లేదనమాట.
విద్యార్థులకి మరి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులు అటర్ ఫ్లాప్, చాలా ఎక్కువ చదవాలి, డిస్ట్రాక్షన్స్కి లోనైపోతారు. ఇప్పుడు కొత్త ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే విద్యార్థులు చదువుకునేవారు, లేకపోతే సినిమాలకి, లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్, ఏదో సరదాగా గంజాయి గింజాయి తాగుడు గీకుడు ఇవి నడిచేవి. ఇప్పుడు ట్రెండ్ మారిపోయిందనమాట. ఆ మధ్యకాలంలో భక్తి స్టూడెంట్స్ గుళ్ళ చుట్టూ తిరగడం మొదలెట్టారు. మరి మన చిలుకూరు బాలాజీ గుడి చుట్టూ తిరిగితే వీసా వస్తుందని అలా ఈ యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోస్ ఇలాగా ఆ మాట ఈ మాట ప్రకారం అలా కొన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళకి వాళ్ళు ప్రచారాలు చేసేసుకుంటారు అలా. అది ఒక వర్గం అయితే, రెండో వర్గము ఇప్పుడు నకిలీ మాతాజీలు, నకిలీ బాబాలు, స్వామీజీలు అండ్ సోకాళ్ళు పెద్ద పెద్ద ట్రస్ట్లు కూడా యువతని పట్టుకొని పీడిస్తున్నాయి. అన్నదానాలు చేస్తున్నాము, లేకపోతే ఈ భక్తి మాకు స్టూడెంట్స్ కావాలా, యూత్ కావాలా అని చెప్పి వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళు how dare they are spiritual organization స్టూడెంట్ని ఎలాగా మీరు ఇంతకుముందు పొలిటికల్ పార్టీస్ తిప్పుకునేవారు యూనియన్ ఎలక్షన్లోను వీటిల్లోనూ, ఇప్పుడు స్పిరిచువల్ రెవల్యూషన్ వచ్చింది. పోనీ కొన్ని సంస్థలు ఉన్నాయి అన్నదానాలు చేస్తున్నామని, తర్వాత వాళ్ళు ఆకర్షణంగా భజన చేసిన తర్వాత భోజనాలు పెడతామంటారు వీళ్ళు, ప్రసాదం ఉంటుంది అని. అండ్ ఈరోజు శివరాత్రి చాలా మంచి దినము, అన్నదానం చేయండి అని మెసేజ్లు పంపిస్తుంటారు. ఇది కొంతవరకు బెటర్. కొన్ని ఆశ్రమాలు ఇవి ఇలా నడిస్తే ఇప్పుడు ఎవడికి వాడి ఇంట్లో పీఠాలు పెట్టేసుకోవడం, స్కూల్లో పుస్తకాలు తీసి చదవకుండా ఈ తల్లిదండ్రులు బుద్ధి లేనటువంటి ఈ తల్లిదండ్రులు వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడం, దేవుడు ఏది అడిగితే అది ఇస్తుంది, క్వశ్చన్ పేపర్ అడగమను ఇస్తుందేమో చూస్తా. కాబట్టి ఇట్లాంటి స్పిరిచువల్గా దేవుడికి ఆధ్యాత్మికతకి చెడ్డ పేరు తెచ్చేటటువంటి వాళ్ళు బయలుదేరిపోయారు. ఈ స్టూడెంట్స్ వాళ్ళ ట్రాప్లలో పడకూడదు అనమాట. స్టూడెంట్ ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్ రావడానికి అవకాశం ఉందన్నమాట. అయితే ఈ భాగ్యములో ఉన్నటువంటి కేతువు మరి వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం స్వామి వివేకానంద చెప్పాడు ఇలాంటివి స్టోన్స్ will get money. ఇండియాలో రాళ్ళు మీద వేసేయమంటే డబ్బులు వేసేస్తారు ఒక గుడి ఒక శిల్పం పెట్టేస్తే. అదే ఒక గురుజీ యొక్క ఆశ్రమం ఆయన చక్కగా వివరిస్తున్నారు. ఇప్పుడు స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస ఉన్నాడు and he used to preach. ఇప్పుడంటే ఆయన మిషన్స్ కింద మారినాయి కానని ఇలాగా అలాగా. ఆ కాలంలో నిజంగా రాజ రామకృష్ణ పరమహంసల వారు ఉన్నప్పుడు ఆయన జ్ఞానబోధ చేస్తున్నప్పుడు రమణ మహర్షుల వారు ఇలా ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనంద్ మార్గ్ ఆశ్రమాలు, వీళ్ళు జ్ఞానబోధ చేసినప్పుడు ఒక్కళ్ళు ఇది డబ్బులు వేసేవారు కాదు. అండ్ వాళ్ళంతా సూపర్ మాస్టర్స్, వాళ్ళు స్పిరిచువల్ హైలైటెడ్ ఎన్లైటెడ్ సోల్స్, పరమ పురుషులు వారు. వాళ్ళు they are సాక్షాత్తు భగవద్ అవతారాలు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు డబ్బుతో. అందువలన ఈ విద్యార్థులు ఎప్పుడూ కూడా ఈ అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళ జ్ఞానబోధలు పుస్తకాల ద్వారా చదువుకొని వీళ్ళు ఎన్లైటన్ అవ్వాలి. ఎప్పుడైతే ఈ నకిలీ బాబాలు నకిలీ మాతాజీల అమ్మట వెళ్తారో వీళ్ళు స్టూడెంట్స్ సర్వనాశనం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అదే నాలుగో ఇంట్లో ఉన్నటువంటి గురుబుధుల యొక్క కలయిక ప్రభావం.
మరి రాజకీయ నాయకులపై ఎలా ఉండబోతుంది అంట?
రాజకీయ నాయకుల పరిస్థితి బాగుంది కాబట్టి వీళ్ళు మకర రాశి వాళ్ళు కొంచెం గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళని తిట్టుకుంటూనే వీళ్ళకి ఓట్లు వేయనంటూనే ఓట్లు వేస్తారు.
మరి అలాగే కొంతమంది వివాహం కాని వారు వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, లేదంటే సంతానం కోసం చూసేవారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంట?
వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి, ఏలినట్సిన సమయం కదా. సంతానం కోసం ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళకి ఏం సంతానం పుట్టరు. It's beyond human effort అనేటటువంటి నగ్న సత్యాన్ని వీళ్ళు తెలుసుకోగలుగుతారు. దేవుడు కడుపులో వేస్తే వస్తాడు, అంతేగాని వాళ్ళంతకు వాళ్ళు వచ్చేసేసి ఇవి ఏమి జరగవు, మానవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా. కాబట్టి ఈ ఆ క్షేత్రంకి వెళ్ళండి, కామాఖ్యకి వెళ్ళండి, కామాఖ్యలో సెక్స్ చేసుకోండి అనే పిచ్చి ప్రలాపన చాలామంది చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమి చేసినా ఏమి రావన్నమాట. ఎందుకంటే అలాగే రాజశ్యామల హోమం రెండుసార్లు చేస్తే గెలిచిపోయారు కేసీఆర్ గారు, మూడోసారి చేశారు, మరి ఎందుకు గెలవలేదు? సో ఇవన్నీ లెసన్స్ అనమాట, మనం నేర్చుకోవాల్సిన లెసన్స్. ఆధ్యాత్మికత అనేటటువంటిది డిగ్రేడ్ అవ్వకుండా కాపాడాల్సిన ప్రతి బాధ్యత ప్రతి యువత మీద ఉంది.
గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉందంట.
గృహయోగాలు లేవు, వాహన యోగాలు ఉన్నాయి. కానీ వాహన యోగాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ గృహయోగాలు వచ్చేసినాయి వీళ్ళకి. అండ్ తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ వస్తాయి సెకండ్ బ్యాచ్కి, సెకండ్ కౌన్సిలింగ్ వాళ్ళకి.
మరి అలాగే వీరికి అమావాస్య తర్వాత ఎలా ఉండబోతుంది అంటారు మకర రాశి వారికి?
మకర రాశి వారికి అమావాస్య తర్వాత యావరేజ్గానే ఉంటుంది, సేమ్ యాజ్ it is ఇప్పుడు ఎలా జరుగుతుందో అలాగా వెళ్తుంది. మనశ్శాంతి అనేటటువంటిది క్రమేపీ ఈ యొక్క గురుడు ట్రాన్సిషన్ అనేటటువంటి దగ్గర పడుతుంది, మారడానికి దగ్గరగా రోజులు వస్తున్నాయి కాబట్టి కొంచెం పట్టు వదులుతూ ఉంటాడనమాట గురుడు.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు కంపల్సరీ గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకు కిలోంపావు శనగల్ని, ఈ యొక్క పసుపు రంగు వస్త్రాల్ని లేదా లైట్ వస్త్రాల్ని, లైట్ కలర్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి మీరు దానం చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే జగ ఈ యొక్క దేవతల గురువైనటువంటి బృహస్పతి, రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుల వారిని ఇద్దరిని కూడా పూజ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే, అలాగే గాణగాపురం వెళ్ళి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి దత్తాత్రేయుల వారిని ఖచ్చితంగా దాన దర్శనం చేసుకోవాలి. అక్కడ నిర్గుణ పాదుకల దర్శనం ప్రభావం వలన వీళ్ళ బ్రహ్మజ్ఞానం అనేటటువంటిది వస్తుంది. దీని ద్వారా మాయా నుంచి బయటపడి మొత్తం ఈ వారం ఈ నెలంతా కూడా స్టూడెంట్స్ బాగా చదవడము, ఉద్యోగాల్లో భ్రమల్లో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళంతా కూడా భ్రమలు పోవడము అన్నీ జరుగుతాయి. ఓవరాల్గా రాహు మూడవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి అద్భుతాలు వీళ్ళు, అద్భుతమైనటువంటి లాభాలు వీళ్ళు పొందుతారు. వీళ్ళు ఏలినాటి శని దోషంలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభావ ఈ రెమెడీస్ చేసుకుంటే.
అలాగే గురుగారు, మకర రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.